నమస్తే, welcome to iDream. ఇప్పటి యువత వివాహం పట్ల ఎక్కువగా ఆసక్తి చూపించకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఇందులో లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయని అంటున్నారు వంగివరపు రవికుమార్ గారు, ప్రముఖ సైకాలజిస్ట్, సీనియర్ సైకాలజిస్ట్. అయితే అవి ఏంటి, ఆ లాభాలేంటి, నష్టాలేంటి, యువత ముఖ్యంగా ఏ వయసులో పెళ్లి చేసుకోవాలి, దీని గురించి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తే చాలామంది మేము జాబ్లో సెటిల్ అయిన తర్వాత, లైఫ్లో సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుంటామని అంటారు. వన్స్ సెటిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొద్ది రోజులు మనం ఈ బ్యాచిలర్ లైఫ్ ఎంజాయ్ చేయాలి అన్నట్లు అట్లా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. కొంతమందికి అసలు పెళ్లి మీద ఆసక్తే లేకుండా ఉంటుంది. బలవంతంగా పెళ్ళిళ్ళు చేసుకోవాల్సిన రోజులు వచ్చేసాయి ఇప్పుడు. అసలు ఎందుకు యువత ఎందుకు వివాహం పట్ల అంత ఆసక్తి చూపించట్లేదు?
అది యువత తప్పు కాదమ్మా. మనం యువతకి కావాల్సినటువంటి విషయాలని సరైన సమయంలో చెప్పకపోవటం.
ఓకే.
వివాహం అనేది అది యువతకే కాదమ్మా, అది మన దేశానికి అన్నిటికీ చాలా పటిష్టమైనది, మంచి మార్గం. కానీ మనం ఏం చేస్తున్నామంటే యువత అనే దీన్ని ఎంతసేపటికి ఉద్యోగము, సంపాదన. ఒక పిల్లవాడిని ఎక్కడికన్నా వెళ్ళంగానే నీ ఉద్యోగం ఏంటి, నువ్వేం చదువుతున్నావు, నీ మార్కులంతా ఇవే అడుగుతున్నామే కానీ నీ ఆటలేంటి, నువ్వు ఫ్రీ టైంలో ఎలా ఎంటర్టైన్ చేస్తున్నావు, ఇవి అడగటం మర్చిపోయాం. రెండవది విషయం వచ్చేసరికల్లా ఒక యువతకి ముఖ్యంగా ఏమైపోతుందంటే మనం చిన్నప్పటి నుంచి మాట్లాడినటువంటి, పెద్దవాళ్ళు మాట్లాడినటువంటి అంశాలు కాంపిటేటివ్ వరల్డ్లోకి తీసుకెళ్ళిపోతున్నాయి. అది ఎట్లా అంటే వాళ్ళకి ఆ వయసుకు వచ్చేటలా కారు ఉంది, వీళ్ళకి ఐఐటిలో సీట్ వచ్చింది, లేకపోతే వీళ్ళ ఇక్కడ ఇక్కడ ఇది ఉంది, వాళ్ళు అక్కడ అమెరికాకి వెళ్ళి ఇంత సంపాదిస్తున్నారు, వీళ్ళు ఇవి చేస్తున్నారు, ఎక్కువ మాట్లాడేకల్లా వీళ్ళకి ఎంతసేపటికి ఆ రకమైనటువంటి ఆలోచనలు వెళ్తున్నాయి. కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది మూడు అంశాలు ఉన్నాయమ్మా. 7 ఏళ్ల దాకా రాజులాగా పెంచు, 18 ఏళ్ళు వచ్చేదాకా బానిసలాగా అన్నీ నేర్పించు, తర్వాత 21 నుంచి 28 వయసు దాకా వాళ్ళని జీవితం పట్ల వాళ్ళని వాళ్ళు ప్రేమించటం నేర్పించు. అది ఎప్పుడైతే వాళ్ళని వాళ్ళని ప్రేమించటం నేర్పిస్తే వాళ్ళు 28 అయిన తర్వాత వాళ్ళు అనుకున్న వ్యక్తులు వచ్చి I love you అని చెప్పగలిగే ఆస్కారం ఏర్పడుతుంది. ఎలా ఏర్పడుతుంది అని అంటే, ఇతను ఎప్పుడైతే ఒక వయసుకు వచ్చి కొన్ని పనులు సక్రమంగా చేసుకుంటూ వెళ్తూ ఉంటాడో అతనికి తెలియకుండానే మెరిట్లో వెళ్ళిపోయినప్పుడు ఆర్థికమైనటువంటి ఇబ్బందులు రావు. ఎందుకంటే ఎక్కడైతే బాగా చదువుకుంటాడో సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. రెండవది, అతను నేను మెడిసిన్ చదవాలి అన్నప్పుడు ఆ లక్ష్యం ఏంటి అనేది తను నిర్ణయించుకొని మార్పు చేసుకుంటే అది సాధించడానికి ఈజీగా మారుతుంది. కానీ మనకి ఏంటంటే నాకు ఎక్కడ సీట్ వస్తుందో ముందరే తెలియదు, నా లక్ష్యాలను ఎక్కడ ఎలా మార్చుకోవాలో తెలియదు, నా జీవితం ఎప్పుడు చదువేనా అని అడిగే పిల్లలు ఎక్కువైపోయారు.
దాని నుంచి 3 అంశాలు మనం ముఖ్యంగా పిల్లవాడికి నేర్పియాలి. రోజుకు గంటన్నర సేపు ఆడుకుండేటట్టు పిల్లల్ని చేయాలి. 25 సంవత్సరాలు వచ్చేదాకా రోజుకు ఒక గంట సేపు శారీరకమైనటువంటి చెమట పట్టేటటువంటి ఆటలు ఆడాలి. ఆడటం వల్ల అతను తిన్నది ఆరోగ్యంగా ఇదవుతుంది, నిద్ర బాగా పడుతుంది. ఎప్పుడైతే నిద్ర బాగా పడుతుందో అతనికి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అతను పొద్దున్న లేచి తన సమయాన్ని సక్రమంగా వాడుకోవటానికి కారణంగా మారుతుంది మొట్టమొదటి. రెండోది, నేను ఇది తినను అది తినను అనకుండా, ఎందుకంటే మనకి ఈ ప్రకృతిలో దొరుకుతున్నటువంటి కొన్ని అంశాలని మన శరీరానికి తగ్గట్టుగా మనం తినాలి. కానీ నేను రోజు నాన్ వెజ్ తిన్నా, రోజు నేను కొన్ని ఇవే తిన్నాను అన్నా కూడా శరీరం యాక్సెప్ట్ చేయదమ్మా.
అన్ని పోషకాలు అందవు.
దాని నుంచి కూడా కొంత సమస్యలు అనేవి వస్తాయి. మూడో విషయం వచ్చేసరికల్లా తిన్నదానికి తగినంత పని చేయనప్పుడు, వయసుకు తగ్గట్టుగా ప్రవర్తన లేనప్పుడు మీకు చాలా రకమైనటువంటి సమస్యలు వస్తాయి. మీరు ఆలోచించినప్పుడు ఒక చిన్న విషయం, ఒక పిల్లవాడు 10వ క్లాస్కి వచ్చి అంటే తెలియకుండానే అతనికి మీసాలు ఇవి రావటం మొదలవుతూ ఉంటాయి.
అవును.
అంటే అతను మెచ్యూర్డ్ అవుతుంటాడు. ప్రకృతి తను చేయవలసిన పనులు తను సమయపూర్తిగా చేస్తుంది. కానీ నేనేం చేస్తున్నాను అంటే నాకు అనుకూలంగా మార్చుకోవటానికి ప్రయత్నంలో నన్ను నేను గెలిపించుకోవాలనే ప్రయత్నంలో తెలియకుండా కొన్ని అంశాలలో ఓడిపోతున్నాను. నువ్వు 35 ఏళ్ళప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు నీ తల్లిదండ్రుల యొక్క వయసు ఎంత అవుతుంది? 50 ఏళ్ళు అవుతుంది. నీకు పిల్లలు పుట్టి కొంచెం పైకి వచ్చే లోపల వాళ్ళు 60-70 సంవత్సరాలు వస్తుంది. వాళ్ళు నీకు ఏ విధంగా సహాయపడలేరు.
సహాయం చేయలేరు.
నీకు రిటైర్మెంట్ అయ్యే లోపల నీ పిల్లల యొక్క ఎడ్యుకేషన్ అయిపోవాలి. అంటే 58 లోపల నీ పిల్లల యొక్క ఎడ్యుకేషన్ అవ్వాలి. అంటే నీకు ఎప్పుడు అవ్వాలి పెళ్ళి? 25 నుంచి 26, 27 ఎద్ద మోస్ట్లో అయిపోవాలి. అప్పుడైతే నీ జీవితం యొక్క సైకిల్ చాలా వండర్ఫుల్గా ఉంటుంది. అన్నీ ఎనర్జెటిక్గా కనపడతాయి. నువ్వు చేస్తున్న పనిలో నీ మనవళ్ళు మనవరాళ్లతో 60 ఏళ్ల తర్వాత కూర్చొని భోజనం చేయగలిగే శక్తి సామర్థ్యాలు నీకు జీవితంలో ఆనందం అనేది దొరుకుతుంది. మనం ఎప్పుడైతే కొన్ని అంశాలను పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్ళిపోయి నేను ఇల్లు కొనుక్కోవాలి, నేను కారు కొనుక్కోవాలి, నాకు ఇది కావాలని చెప్పి ఎప్పుడైతే నువ్వు చేస్తుంటావో శరీరంలో కూడా కొంత సమయం వచ్చిన తర్వాత కొన్ని ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటాయి. ఇది తగ్గిపోవటం వల్లనే 45 ఏళ్ళకి షుగరు బీపీలు రావటం కారణం ఏంటంటే సమస్యలు అనేది ఒక వలయంలాగా నీ చుట్టూ చుట్టుకుపోవటం వల్ల మార్పు అనేది జరుగుతుంది. ఇది ఎప్పుడైతే మనం మార్చుకొని 25 నుంచి 27 వయసు మధ్యలో వివాహం అనేది జరుగుతుంటే తాతలు చూసినప్పుడు కూడా వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవచ్చు. అమ్మల నాన్నలకు కూడా వారి యొక్క బాధ్యతలు జరిగిపోతాయి. పిల్లలు కూడా సక్రమైన మార్గానికి వెళ్ళటానికి జరుగుతూ ఉంటుంది. మా అబ్బాయి ఇంకా పెళ్లి చేసుకొని అంటున్నాడు. ఇది కారణం ఏంటంటే పిల్లలకి చెప్పవలసిన చదువుతో పాటు చెప్పవలసిన అంశాలు చాలా ఉన్నాయి.
హ్మ్.
చదువుతో పాటు మనం చదువు సంపాదనే కాకుండా జీవితంలో నీకు నువ్వుగా ఎలా ఉపయోగపడాలి, నీ వల్ల జీవితంలో ఇతరులకు ఎలా ఉపయోగపడాలి, నీ వల్ల నీకు ఇబ్బందికరం కాకుండా ఆర్థిక పరంగా నువ్వు ఎలా ఎదగాలి, ఈ మూడు మనం పిల్లలకి మనం నేర్పించి చేస్తే 25 ఏళ్ళకి పెళ్లి చేసుకున్న పిల్లవాడు ఇది తన యొక్క ఆర్థిక ప్రణాళికలను చక్కగా సక్రమం చేసుకుంటే 32 ఏళ్లకి సొంతిల్లుతో ఉండుతూ ఒక కారుతో ఉండగలుగుతాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పిల్లల యొక్క చదువు తన దీనికి మార్పులు జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మార్పు నేర్పు కోసము నైపుణ్యత కోసమే ఉండాలే కానీ అది మన బలహీనతగా మారకూడదు.
హ్మ్.
ఎప్పుడైతే ఇది బలహీనతగా మారుతుందో, రెండవది ముఖ్యంగా చెప్తున్నానమ్మా, పిల్లల యొక్క బెడ్రూమ్లోకి ఎప్పుడూ టెక్నాలజీని అలౌ చేయకూడదు.
హ్మ్.
ఎంతసేపటికి పిల్లల యొక్క టెక్నాలజీ ఎంత మటుకు హాల్లోనే పరిమితమై ఉండాలి.
హ్మ్.
రాత్రి 9 తర్వాత మీరు వైఫై లాంటివి ఆపేయాలి. మళ్ళీ దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు సక్రమం పడుకుంటున్నారు.
హ్మ్.
ఇవాళ రేపు ఏమైపోతుంది, పిల్లలు రాత్రులు నిద్ర సరిగ్గా పోకపోవటం వల్ల, చూడరానటువంటి సర్టెన్ చేయటం వల్ల జీవితంలో కావాల్సినటువంటి మనకి అందని ద్రాక్ష పండు అని చెప్పి ఒక కథ ఉండేది.
అవును. అవును.
అది చూసినప్పుడు అందేదాకా ఇది అందకపోతే పుల్లగా ఉన్నాయి.
హ్మ్.
ఎప్పుడైతే వీళ్ళకి కొన్ని అందకపోతే ఇది కష్టము అనేది తీసేస్తున్నారు. ఆ కష్టాన్ని కూడా నేను జయించగలిగే శక్తి సామర్థ్యాలు మన యువతకు చాలా ఉందమ్మా.
హ్మ్.
కానీ అది వాళ్ళని అది గుర్తించకుండా మనం చేయటం వల్ల బాలు నేలకు కొడితే ఎలా అయితే పైకి లేస్తుందో వాళ్ళ యొక్క ఓటమి నుంచి గెలిచి పైకి లేవగలిగే శక్తి సామర్థ్యాలు ఎప్పుడైతే ఒక విద్యార్థికి మనం నేర్పగలుగుతామో వివాహం అనేది భయంకరకం కాదు. వివాహం అనేది ఆర్థికపరమైనటువంటి బంధాలను ఏర్పరిచేది కాకూడదు.
హ్మ్.
వివాహం అనేది శారీరకంగా, మానసికంగా, మనశ్శాంతిగా నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ నీ ప్రేమను నలుగురికి పంచగలిగే శక్తి సామర్థ్యంగా ఎప్పుడైతే మనం యువతకు ఇస్తామో వాళ్ళకి వేరే విషయాల పట్ల ఆసక్తి తగ్గుతుంది.
హ్మ్.
ఎలాంటి విషయాల పట్ల అంటే ఎక్కడికో వెళ్ళినప్పుడు ఏదో చేసేసేయాలి, అమ్మా నాన్నలకు చెప్పకుండా చేయాలని ఇవన్నీ ఉండవు. ఎందుకంటే మనకి చక్కటి వివాహ వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థలో మీరు ఆలోచించండి, whether it is a Hindu marriage or Christian marriage and anything, ఎక్కడికైనా నీకు ఇష్టమేనా అని అడుగుతారు.
అవును.
నీకు నీకు నీ చుట్టూ ఉన్నప్పుడు నీ బావలు, వదినలు, అన్నయ్యల మధ్య నీకు జరుగుతున్నప్పుడు ఒక కొత్త వ్యక్తి తన కుటుంబాన్ని వదులుకొని నీ జీవితంలో వస్తున్నప్పుడు ఒక నువ్వు ఎలా తనతో మెలగాలి అనేది కూడా తెలుసుకునే శక్తి సామర్థ్యాలు పెరుగుతుంటాయి.
హ్మ్.
ఇది చిన్న వయసులో. అందుకని అంటారు మొక్కై వంగందే మానై వంగదని.
మానే వంగదు. హ్మ్.
మొక్కలా ఉన్నప్పుడు నువ్వు చేసినప్పుడు కొన్ని విషయాల దీనివల్ల అప్పుడు మీకేమవుతుందంటే ఈ ఫర్టిలిటీ సెంటర్స్ వీటన్నిటికి వెళ్ళక్కర్లేదు.
అవును.
నీ అలవాట్లు దీనికి కూడా కొన్ని మార్పు జరుగుతుంది.
హ్మ్.
నీ పట్ల నీకు నీ వాళ్ళ పట్ల కొంత సమయాన్ని ఇవ్వగలిగే శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ఎప్పుడైతే ఇవన్నీ జరుగుతాయో వివాహానికి, చదువుకి, మన జీవితానికి అవినాభావ సంబంధం ఉందని ఎప్పుడైతే గుర్తింపు చేయగలుగుతామో అప్పుడు ఈ సొసైటీలో జరుగుతున్నటువంటి రకరకాల సంఘటనల నుంచి కూడా ముఖ్యంగా అబ్బాయికి నేర్పించవలసిన అంశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అమ్మాయి కన్నా కూడా.
ఏంటి సార్ అవి?
ముఖ్యంగా రాత్రి అమ్మాయి 6 తర్వాత వస్తే కొంత క్వశ్చన్లు వేస్తాం కదా, మరి అబ్బాయి వస్తే ఎందుకు అడగం అన్ని క్వశ్చన్లు?
అవును.
రెండు, అబ్బాయి ఇంట్లో అమ్మతోనూ చెల్లితోనూ వేరే వాళ్ళతో బిహేవియర్ ఎలా మంచిగా ఉంటే బయట వాళ్ళతో కూడా బిహేవియర్ బాగుంటుంది. ఆ అబ్బాయికి ముఖ్యంగా సంపాదన ఒకటే కాదు నాన్న, సంపాదనతో పాటు నీవు నీ యొక్క ఆనందాన్ని నలుగురికి పంచగలిగే శక్తి సామర్థ్యాలు ఇవ్వగలిగితే అప్పుడు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడుతూ మాట్లాడగలిగే శక్తి సామర్థ్యాలు ప్రతి వాళ్ళకి పెరుగుతాయి. ఎప్పుడైతే కళ్ళల్లో కళ్ళు పెట్టి మాట్లాడకపోతే అది శక్తి యొక్క సామర్థ్యాలకి అది క్షీణించుకుంటూ పోతూ డ్రగ్స్ వైపుకి, రకరకాలైనటువంటి అంశాల వైపుకి యువత మారిపోవటానికి ఆస్కారంగా ఏర్పడుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా తెలుసుకోవాలి. మార్పు రావాల్సింది మన విద్యా విధానంలో. నేర్పించవలసిన విధానము అమ్మ నుంచి, నాన్న నుంచి, ఇవ్వవలసిన విధానము తాతయ్య నుంచి, అమ్మమ్మల నుంచి. ఇవన్నీ సరిగ్గా ఉంటే స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుడు కూడా సక్రమంగా పాఠాలు నేర్పిస్తూ సక్రమంగా ఇతను ఎప్పుడైతే విద్యార్థి క్వశ్చన్లు వేయగలిగే సామర్థ్యానికి మనం పెంచగలుగుతామో విద్యాలయాలు కూడా మోడర్న్ టెంపుల్స్గా మారి అది భవిష్యత్తుకి మనకి రెడ్ కార్పెట్గా మారుతాయమ్మా.
సో దేశ అభివృద్ధిలో యువత ఎంత కీలకం అండ్ అలాగే యువత ఒక స్టాండర్డ్గా ఒక మంచి లైఫ్ లీడ్ చేయాలంటే ఆ కుటుంబంలో మిగతా వాళ్ళ సపోర్ట్ ఏ విధంగా ఉండాలి అన్నది కూడా చాలా చక్కగా ఒక్క వీడియోలో మాకు క్లియర్గా తెలియజేసేసారు సార్. నిజంగా ఇవన్నీ కూడా పాటిస్తే ఒక మంచి యువతతో కూడిన దేశం మనకు దక్కుతుంది. Right, thank you so much sir.
నమస్కారం.